పక్కనే వెళ్తూ ఉన్నిందండి ఒక లారీ, అదేమో బోల్టా పడిపోయినట్టుంది. నిజంగా ఇందాకనే చూసిందాము ఇలా చాలా లారీలు వెళ్తూ ఉంటే. అదండి నిజంగా టర్నింగ్లో ఇది బ్రేక్ ఫెయిల్ అయినట్టున్నది, అందుకు వాలిపోయింది అది. అయ్యో మన ఆంధ్రప్రదేశ్ బండ్లే ఫుల్ ఆలు లోడ్ వస్తున్నాయి, ఒక 10-15 లారీలు వస్తూ ఉన్నాయి. చూసాం కదా అన్ని పలకరించుకుంటా అందరినీ. వాళ్ళకి డ్రైవరు వాళ్ళకి ఏం కాలేదంట, జస్ట్ ఏం కాలేదు అని చెప్పారు అంతే. ఇదో ఇట్లాంటి టర్నింగ్లోనే ఇక అది బ్రేక్ ఫెయిల్ అయిపోయి లోడ్తో ఉన్న బండి కాబట్టి వాలిపోయి ఉంటుంది. ఇంకా అక్కడ వీడియో తీయడం బాగుండదని తీయలేదండి నేనంతే. అది అందుకు ఇట్లాంటి ఘాట్ రోడ్లలో అయినా మామూలు రోడ్లలో అయినా ఓవర్ స్పీడు పనికిరాదు. కానీ నేనేమో చూడండి ఒక చేత్తో ఇలా, ఇది అస్సలు చేయకూడదు. ఏమంటే నా దగ్గర ఏమీ లేవు, ఈ ఒక చేత్తో ఈ సెల్లు పట్టుకోవాలి, ఒక చేత్తో ఇది చేయాలి అంతే తప్ప నేను ఇంకేం చేయలేను. ఆడికి నేను స్లోగానే వెళ్తూ ఉన్నాను జాగ్రత్తగానే. అయిపోయిందండి అడవి మార్గం. ఇదిగో ఇంకా ఊరు వచ్చేసింది. ఇక కొద్ది కిలోమీటర్లు మళ్ళీ అడవి మార్గమే ఉంది, కానీ ఇంత లాంగ్ కాదు, కాస్త కాస్త కొద్ది కొద్దిగా, ఎంత 1 కిలోమీటరు 2 కిలోమీటర్లు ఆ విధంగా. ఇదేనండి కనీసం 27 కిలోమీటర్లు ఆ ఫెన్సింగ్ ద్వారా. ఇంకా ఉన్నాయి కొద్ది కిలోమీటర్లు పోతే ఈ రాష్ట్రం కూడా అయిపోతుంది, ఇంకో రాష్ట్రంలోకి సక్సెస్ఫుల్గా ఎంటర్ అయిపోతాం. మరి అది ఇవాళ రేపో తెలియదు. టైం అయితే ఇప్పుడు 3:30 అయింది. మరి ఈరోజే ఈ రాష్ట్రాన్ని దాటిపోయి ఇంకొక రాష్ట్రంలోకి ఎంటర్ అవుతామా రేపు ఎంటర్ అవుతామా తెలీదు. వెళ్తూ ఉన్నానండి. ఎక్కడన్నా స్ట్రాంగ్గా ఒక కాఫీలు దొరకవు, టీ తాగేసి వెళ్ళాలి. సూర్య అయితే ఇప్పుడు అడవిలో మార్గం వరకు కూల్గా ఉన్నాడు, ఇప్పుడైతే చెత్త కొడుతున్నాడండి. ఇక అదో అక్కడ షాప్ ఉంటే అక్కడికి వెళ్ళి కొనుక్కొని వచ్చినాను 85 రూపాయలు. ఇదే సోనా పాపిడి సోమ్ పాపిడి కిట్ క్యాట్ ఒకటి. ఇంకా వెళ్ళిపోదాం త్వర త్వరగా, ఈ ప్లేస్ని దాటేద్దాం. చివరి ఊరు ఈ మధ్యప్రదేశ్లో. ఇక్కడైతే టోల్ ప్లాజా అను అదో ఇదో RTO. Welcome to integrated mid Madhya Pradesh border. ఇదేనండి ఇక బార్డర్ ఏరియా. మళ్ళీ ఇవన్నీ చెక్ చేసి పంపిస్తూ ఉంటారేమో. ఆర్టీఓ అంటే పేపర్ వర్క్ అవన్నీ చెక్ చేసి పంపించడం. ఇక్కడ ఒక ఐస్ క్రీమ్ తినేసి పోదాం మనం. వచ్చేటి ఆ పక్కన, పోయేటి ఈ పక్కన. ఇదేనండి మధ్యప్రదేశ్ బార్డర్ చెక్ పోస్ట్. అట ఈ మహారాష్ట్ర నుంచి వచ్చే వెహికల్స్ ఆ పక్కన చెక్ పోస్టు, ఇటు మధ్యప్రదేశ్లోంచి మహారాష్ట్రకి ఎంటర్ అయ్యేటి ఇక్కడ చెక్ పోస్టు. అది ఇక్కడే చూస్తున్నామండి. మిగతా స్టేట్లలో అంటే మామూలుగా ఉన్నింది కానీ ఇంత క్రౌడ్గా లేదు. మరి ఇది బహుశా ఈ నేపాల్ బార్డర్ నుంచి ఇటు వచ్చే వెహికల్స్ కూడా ఉంటాయి కాబట్టి ట్రాన్స్పోర్ట్ అన్నీ చెకింగ్ వర్క్ ఉంటుంది అని. చాలా ఉన్నాయి బండ్లు.
ఆల్మోస్ట్ మన బండ్లే ఎక్కువ, మన ఆంధ్రప్రదేశ్, తెలంగాణ, కర్ణాటక మన స్టేట్ బండ్లే ఎక్కువ ఉన్నాయి ఇక్కడ. ఇప్పుడు మళ్ళీ ఇంకొక యాక్సిడెంట్ అండి. ఇదేదో మొత్తం రగులుకోపోయింది, కాలిపోయింది అంటే గుద్దుకోనేమో. మరి ఎప్పుడు జరిగిందో ఏంటో, లోడ్ ఏంటో ఏమో, నిజంగా బుగ్గు బుగ్గు అయిపోయింది. మరి ఏ విధంగా జరిగిందో ఏమో. వచ్చేసామండి. ఇదే ఇక ఈ మధ్యప్రదేశ్లోని చివరి ఊరైతే కవాసా, KHAWASA, Khawasa. ఇదే చివరి ఊరు. మొత్తం షాప్సే ఉన్నాయి ఇక్కడ. ఊరు ఆ లోపలేమో ఉంది. ఇక ఈ ఊరు దాటితే మళ్ళీ ఒక 4-5 కిలోమీటర్లు, 4-5 కాదు ఇంచుమించు ఒక 15 కిలోమీటర్లలో ఎక్కువ భాగం అడవి ప్రాంతమే ఉంది. ఇక బార్డర్ కూడా ఉంది. ఈ ఊరు దాటి ఒక 4 కిలోమీటర్ల తర్వాత ఈ మధ్యప్రదేశ్ అయిపోయి మనం ఈ మహారాష్ట్రలోకి ఎంటర్ అవుతాం. మరి టైం ఏమో ఇప్పుడు 4:40 అయిపోయింది. చేసామండి మధ్యప్రదేశ్లోని చివరి టోల్ ప్లాజా. అంటే ఈ రోజుట్లో ఫస్ట్ది ఇదే, చివరిది ఇదే. ఇక కొద్ది కిలోమీటర్ల దూరంలోనే మధ్యప్రదేశ్ బార్డర్ కూడా ఎంటర్ అయిపోయి మనం మహారాష్ట్రకి ఎంటర్ అవుతాం. Bye bye in Madhya Pradesh toll plaza. ఇక్కడ వీళ్ళని అడిగితే ఉండొచ్చా అంటే టైం అయితే ఉందండి. 15 కిలోమీటర్ల వరకు మనకు అడవి మార్గమే. ఇది National Highway Authority of India. ఊరైతే ఏం లేదు, వెళ్ళిపోతూ ఉందాం అడవి మార్గాన్ని, దాటేద్దాం ఈరోజే మధ్యప్రదేశ్. సక్సెస్ఫుల్గా మధ్యప్రదేశ్ అయిపోయింది. ఇప్పుడు ఇక మహారాష్ట్రకి ఎంటర్ కాబోతున్నాం. మ్యాప్లో అయితే ఇక్కడే చూపిస్తూ ఉంది బార్డరు. అక్కడ ఒక ఆఫీసు, అక్కడ ఒక పాయింట్ ఉంది చెకింగ్ ఆఫీసు. మరి అక్కడో ఎక్కడో మ్యాప్లో అయితే ఇక్కడే చూపిస్తుంది. ఏదో ఇంచుమించు ఈ ఏరియాల్లోనే ఈ మధ్యప్రదేశ్ ఇన్ మహారాష్ట్ర సక్సెస్ఫుల్గా మన మ్యాస్ట్రో ఎంటర్ అయిపోయింది. బార్డరు బోర్డు అట్లాంటివి ఏం లేకుండా ఎంటర్ అయిపోయిందండి. ఇక్కడే ఒక ఫోటో తీస్తాను నా మాస్ట్రోకి. మరి ఆ విధంగా ఉన్నాయి, ఎక్కడా welcome బోర్డులు అసలుకే లేవు. ఒక సైన్ బోర్డు కూడా లేదు, మహారాష్ట్ర అనే సైన్ బోర్డు కూడా. అక్కడెక్కడో టోల్ గేటు అని 1 కిలోమీటర్ అని ఉంది అంతే. ఇదేనండి ఇక స్వాగతం ఇంకా మహారాష్ట్ర లేకి.
వచ్చేసామండి.
మహారాష్ట్ర బార్డర్ చెకింగ్ మొత్తం ఈ ప్లేస్లోకి అయితే వచ్చేసాం సక్సెస్ఫుల్గా.
చూసుకోవచ్చు, ఎంటర్ అయిపోయాం మహారాష్ట్ర. మన మ్యాస్ట్రోపై ఇంకో పేరు కూడా ప్రింట్ అవబోతుంది, ఇంకో స్టేట్ది సక్సెస్ఫుల్గా. మ్యాస్ట్రో మహారాష్ట్రలోకి వచ్చేసాం, చాలా చాలా హ్యాపీ. అదేనండి మహారాష్ట్ర చెకింగ్ ఆఫీస్. ఇంకా వెళ్ళిపోదాం ముందుకు, ఎంత ముందుకైతే అంత ముందుకు వెళ్ళిపోదాం. అవన్నీ చూడండి మరి తగిలిచ్చేసి పెట్టేశారు ఒకదానికొకటి, ఫుల్ లోడ్తో ఉన్నాయి. మరీ దారుణం అండి, ఎక్కడా ఉండదు ఇంత దారుణం. ఎందుకంటే మధ్యప్రదేశ్లో ఇక్కడ గోడ ఉండి పైన ఫెన్సింగ్ అంతా ఉండింది. ఈ మహారాష్ట్రలో అసలు గోడ కూడా లేదు. చూసుకోవచ్చు, మొత్తం అది ఇది అంతా ఒకటే అడవి. కాకంటే వాళ్ళు వాళ్ళ పక్క ఒక న్యాయం, ఈ పక్క ఒక న్యాయమా? ఇవన్నీ నేషనల్ హైవే అథారిటీ ఆఫ్ ఇండియాకు సంబంధించినవే కదా, మళ్ళీ ఈ స్టేట్లతో ఏం సంబంధం? కానీ వాళ్ళు వేసేయచ్చు కదా, అక్కడ వేసినట్టే ఇక్కడ, మరి అక్కడ ఎందుకు అలా, ఇక్కడ ఎందుకు ఇలా? ఇదైతే మరీ దారుణమైన విషయం అండి. మొత్తం ఇది కూడా అడివే, 10 కిలోమీటర్లు ఉంది సుమారు. 10 కిలోమీటర్లు దాటితేనే ఒక ఊరుంది. ఇప్పుడు టైం 5 అయింది. 10 కిలోమీటర్లు మనం దాటేస్తేనే త్వర త్వరగా ఉన్నా. ఇందులో కొండలు గుట్టలు అన్నీ ఉన్నాయి. మొత్తం అడవే ఇది, కొండలు కాదు అడవి, అడవి అండి ఇది, కొండలు కాదు. ఈ సూర్య అయితే చూసుకోవచ్చు అడవి భాగం ఎంత బాగుందో. కింద బ్రిడ్జి ఇది పైన కట్టేసినారు, కింద లేకుండా. ఇదే మంచిది. కింద ఏమన్నా జంతువులు అవి తిరుగుతా ఉన్నా కానీ ఇబ్బంది ఊరికే, అందుకని హైట్లోనే కట్టేశారు. ఇది ఒకటి మంచి పని చేసినారు. యువతల జంతువులు యువతలే, అవతల జంతువులు అవతలే. మళ్ళీ బ్రిడ్జికి కింద ఏమన్నా సందులు పెట్టారో ఏమో, అవి తిరిగేదానికోసం ఏమన్నా తెలియదు. ఇదైతే పైనే ఉంది. వాళ్ళ పలకరింపులు అలా మహారాష్ట్ర. బాయ్ రుక్తా బాయ్. అది అండి, ఇదో మహారాష్ట్రలోకి ఎంటర్ అయ్యాము. మహారాష్ట్రలో అయితే welcome board ఎక్కడ కనిపించలేదండి, మొత్తం అడవి కనిపిస్తూ, అడవి కంటిన్యూ మహారాష్ట్ర మధ్యప్రదేశ్ అడవి. కాకంటే ఇప్పుడైతే వచ్చేసాం ఒక బోర్డు దగ్గరికి. ఇదేనండి board, Pench tiger reserve Maharashtra. ఇందులో మన మాస్ట్రో. ఇంక ఇదేనండి మహారాష్ట్రలోకి వచ్చామనే గుర్తు ఈ హైవే పైన. నిజంగా చాలా హ్యాపీ. కనిపించాయండి అడవి అంటే జంతువులు, కనిపించే జంతువులే కనిపించాయి నిజంగా. అడవి జంతువులు కలర్ఫుల్గా ఉన్నాయి అవి కూడా.
వానర సైన్యం. మొత్తానికి అడవి మార్గాన వచ్చాము. ఉంది ఇంకా ఒక 10-15 కిలోమీటర్లు ఉంది అడవి ప్రాంతం. అంటే అక్కడక్కడ ఇట్లాంటి ఇల్లులు కనిపిస్తూ ఉంటాయి. ఇక 600 దగ్గర చూసిన నాగపూరు 66 కిలోమీటర్లకు తెచ్చేసానండి. తెచ్చేసింది మాస్ట్రో, 66 కిలోమీటర్లకు తెచ్చేసింది. మరి వాళ్ళ స్టే కోసం ఇదో ఇక్కడ petrol pump, HP petrol pump దగ్గరికి వెళ్దాం. ఉన్నాయి ఇంకో 10 కిలోమీటర్ల దూరంలో కూడా ఉన్నాయి. టైం అయితే కనిపిస్తుందా? 5:30 అయింది. ఇంకో 10 కిలోమీటర్ల దూరంలో ఉన్నాయి. అవి నైట్ టైం క్లోజ్ అని ఉన్నాయి. మరి ఇక్కడికి వెళ్ళి అడుగుదాం. ఇది 24 అవర్స్ ఆన్లో ఉంటుంది. ఇక్కడికి వెళ్ళి వాళ్ళని అడుగుదాం, వాళ్ళు ఏమంటారో. ఇక్కడ అంతా గేట్లన్నీ క్లోజ్ చేసేసే ఉన్నాయి. మరి అవతలకి ఎట్ట వెళ్ళాలి ఏంటి, ఒకసారి వెళ్ళేసి అడిగేసి వద్దాం వాళ్ళను, వాళ్ళు ఏమంటారో. ఆ తర్వాత మాస్టర్ని తీసుకువెళ్దాం. ఇదే అండి ఇక్కడికి వచ్చాము. ఇక్కడికి అంటే వచ్చే సాయంత్రం అయిపోయింది. అదే అక్కడ కదా పెట్రోల్ బంకు. ఇంకా అక్కడి నుంచి ఇక్కడికి వచ్చాను ఈ డాబా దగ్గరికి. ఇక అక్కడే ఫ్రెష్ అప్ అయిపోయి స్నానం చేసేసి బట్టలు ఉతికేసి, మరి బట్టలు అంటారా కవర్లో పెట్టేశాను. అక్కడ పెట్రోల్ పంపులో స్టే అడిగే దానికోసం వెళ్తే పక్కనే గుడి ఉంది. అక్కడ బాగా అక్కడ స్టే చేయొచ్చు అని చెప్పారు. ఇంకా అటు పక్క గుడి ఉంది, ఆ గుడి దగ్గరికే వెళ్ళిపోదాం మనం. ఇక్కడ తినేసానండి, డిన్నర్ అయిపోయింది. 4 రోటీసు, అదేంది ఆలు గోపి, ఒక స్ట్రింగు అన్నీ తాగితే 150 రూపాయలు బిల్లు వేసినారు. ప్యూర్ వెజ్ అంట. కలర్ఫుల్గానే ఉన్నది కాబట్టి కలర్ఫుల్గానే బిల్లు వేశారు. మరి అదే అండి, ఇక వెళ్ళి మన క్యాంప్ అరేంజ్ చేసుకుందాం ఆ ప్లేస్లో. ఇక్కడ మాస్ట్రో ఆ హోటల్ దగ్గర తినేసట్టా బయటికి వచ్చానా అండి, డాబా దగ్గర ఇద్దరు పిల్లలు వచ్చారు. 10th class చదువుతున్నారంట. వచ్చి చాలాసేపు మాట్లాడి, అది ఆ ముందు పక్కన బైక్లో వెళ్తూ ఉన్నారు. చాలాసేపు మాట్లాడి అక్కడికి మేము అక్కడికి డివర్షన్ దాటాలంటే 4 కిలోమీటర్లు వెనక్కి వెళ్ళాలి. ఇక్కడ ఎక్కడో 3 కిలోమీటర్లు ఆ పక్కన ఉంది. లేదు ఇక్కడ దగ్గరలోనే ఉంది అని చెప్పి వాళ్ళు వెళ్తూ ఉన్నారు. రండి ఇటా మేము చూపిస్తాము అంటూ. అదేనండి మన పెట్రోల్ పంపు. టెంపుల్ అయితే అక్కడ లైటింగ్ కూడా ఉంది. మరి వెళ్ళిపోదాం అక్కడికి. మరి వీళ్ళు ఎక్కడికి పిలుచుకొని పోతున్నారో ఏంటో, ఇటు పిలుచుకొని వచ్చేస్తా ఉన్నారు. మధ్యలో కంచె ఉండాది, ఉంటుందిలేండి దారి అయితే అటో ఇటో. వెళ్ళిపోదాం. ఆ చీకట్లో రోడ్డు చూసుకొని తోలురా నువ్వు, వాళ్ళు ఏదో పిలుచుకొని పోతా ఉంటారులే. ఇదిగో వీళ్ళు.
If you want to stay here
One temple. Okay okay, the temple to I stay. Okay, ఇదిగో వాళ్ళేనండి, వీళ్ళేనండి హెల్ప్ చేశారు. ఆప్కా నామ్?
Naman.
Naman. Ashish Dubey. Ashish Dubey, Naman. Very thankful to your helping, really very happy to very nice to meet you talking.
Thank you. Thank you. Thank you.
I feel to really very happy. Hi అండి, అదే నేషనల్ హైవే 44. ఇక అది పెట్రోల్ పంపు. మాస్ట్రో అయితే ఇక్కడ ఉంది. ఇది మనం స్టే చేసే ప్రదేశం. ఇది వెస్ట్ మహారాష్ట్ర వడంబ అనే ఊరు. ఇక ఇక్కడేనండి, ఇక్కడే మన టెంట్ అయితే అరేంజ్ చేసుకోవాలి. వాళ్ళు అక్కడ ఛార్జింగ్ పెడుతూ కూర్చొని ఉన్నారు. మాస్ట్రో అయితే రిలాక్స్గా ఉంది. రిలాక్స్ కాదు, బోర్గా ఫీల్ అవుతుంది మాస్ట్రో. అంతే, అక్కడ సెటప్ చేసినాక కలుద్దాం. లేకన్నా అంటే ఇప్పుడే గుడ్ నైట్. వడంబా నుంచి ఈరోజు అయితే ట్రావెల్ చేసింది 103 కిలోమీటర్లు. రేపు ఎంతవరకు వెళ్తామో తెలియదు. మధ్యలో అయితే నాగపూర్ వస్తుంది, చూసుకొని వెళ్దాము. Thank you for watching. Good night.
వచ్చేసాను ఇక్కడికి. అదేనండి, సాయంత్రం వెళ్ళి అడిగిన పెట్రోల్ పంపు. ఇక్కడ క్యాంపింగ్ అయితే ఈ పక్కన గుళ్ళో. అదే NH highway Nagpur ఇటువైపు 65 కిలోమీటర్లు ఎంతో ఉంది. ఇక ఉతికేసిన బట్టలన్నీ అక్కడ ఆరేసాను. ఇక్కడ ఎక్కడా చోటు కూడా లేదు. మాస్టర్ అయితే అక్కడ ఉంది. మరి ఎక్కడ అంటే అక్కడెక్కడన్నా పెట్టేద్దాం. ఈ గుడి అయితే ఓపెన్లోనే ఉంటుంది. ఆ బ్రదర్ వాళ్ళు కూడా ఇక్కడైతే ఏమి ఇబ్బంది ఉండదు, అవసరమైతే ఫ్యాన్ అయినా వేసుకో అని చెప్పారు. మనకి ఎందుకంటే ఫ్యాను మన టెంట్లో ఉండగా. అది అండి ఇక్కడ ఇవాళ స్టోరీ. మొత్తానికి అడవి మార్గాన ఫుల్ ఎంజాయ్మెంట్లో వచ్చేసాం ఆ నేచర్ ద్వారా. ఆ నేచర్లో చాలా చాలా హ్యాపీగా జరిగింది. రేపు కూడా ఉంది ఒక 15 కిలోమీటర్లు సేమ్ అలాంటి అడవి మార్గమే. ఆ తర్వాత అయితే అసలు అడవి మార్గమే ఉండదండి, మొత్తం ప్లెయిన్ భూమే. అంతే, నాగపూర్కి వెళ్ళి అక్కడ ఏమన్నా లొకేషన్స్ ఉంటే చూసుకొని మన రైడ్లో దూసుకెళ్ళిపోతూ ఉందాం మాస్ట్రో వీల్స్ పైన. నా మాస్ట్రోకి చాలా thank you, ఎందుకంటే నన్ను ఇలాంటి ప్లేసులు అన్నీ తిప్పుతూ ఉన్నందుకు. ఇక మీ అందరికి కూడా చాలా చాలా thank you అండి, నన్ను ఇంతగా సపోర్ట్ చేస్తున్నందుకు. నా ఫుల్ వీడియోస్ చూస్తూ ఉంటారని అనుకుంటూ ఉన్నాను. నిజంగా చూడండి, చాలా బాగా నాకు వచ్చినట్టే తీస్తున్నాను. ఉండే ఒక సెల్తోనే తీస్తూ ఉన్నానండి నేను. నిజంగా నేను ఎంజాయ్ చేస్తూ ఆ ఎంజాయ్మెంట్ని కూడా తీస్తూ ఉన్నాను. చాలా చాలా సంతోషంగానే గడుస్తూ ఉన్నాను. ఓబులవారిపల్లి టు నేపాల్ రైల్లో, నేపాల్ టు ఓబులవారిపల్లి రైల్లో రోజు రోజుకి దగ్గర అవుతూ ఉన్నాను డెస్టినేషన్ అయిన ఓబులవారిపల్లిని. Thank you so much మీ అందరికీ. అంతేనండి, ఉంటాను. Good night.